ఎమ్మెల్యేలు కాదు, రాష్ట్రానికి జగన్ అక్కర్లేదని సర్వేలు చెప్తున్నాయని విమర్శించారు టీడీపీ అధినేత చంద్రబాబు. 5 ఏళ్లుగా సొంత పార్టీ నేతలు తప్పు చేస్తుంటే ఏం చేస్తున్నారని చంద్రబాబు ప్రశ్నించారు.
రాష్ట్రంలో పరిపాలన దారుణంగా ఉందని విమర్శించారు టీడీపీ అధినేత చంద్రబాబు. ప్రభుత్వం 12 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చినా అభివృద్ధి మాత్రం చేయలేదని ఆరోపించారు. మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ MLA Dwarakanath Reddy, YCP MLC C Ramachandraiah, మాజీ మంత్రి దాడి వీరభద్రరావుతో పాటు వివిధ జిల్లాలకు చెందిన వైసీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. స్కూల్ భవనాలకు రంగులు వేయడమే ఈ ప్రభుత్వం అభివృద్ధిగా చెప్పుకుంటుందని ఫైర్ అయిన చంద్రబాబు చదువుకున్న విద్యార్థులకు మంచి ఉద్యోగాలొస్తే అప్పుడు అది నిజమైన అభివృద్ధి అన్నారు. టీడీపీ హయాంలో తాము ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తే వాటన్నింటినీ జగన్ సర్కార్ రద్దు చేసిందన్నారు. రాష్ట్రంలో ఎమ్మెల్యేలని బదిలీ చేయడం తనెప్పుడూ చూడలేదన్న చంద్రబాబు వైసీపీ నేతలపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని, అందుకే ఎమ్మెల్యేలు మంత్రుల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారని ఎద్దేవా చేశారు. మరి 5 ఏళ్లుగా మీ ఎమ్మెల్యేలు తప్పులు చేస్తుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. రాష్ట్రానికి జగన్ అక్కర్లేదని సర్వేలు చెప్తున్నాయన్నారు.
ఇన్ని సంవత్సరాలుగా 5 ఏళ్లుగా మీ ఎమ్మెల్యేలు తప్పు చేస్తే, ప్రజల మద్దతు కోల్పోతా ఉంటే నీ ఇంటెలిజెన్స్ ఏం చేసింది? ఎప్పుడైనా పిలిపించి ఒక మాట మీరు మాట్లాడారని అడుగుతున్నా. చూసారా, ఎప్పుడైనా మాట్లాడారైనా? ఎవరన్నా దండించాడా? తప్పని చెప్పాడా? ఈయనకి దొరికింది ఈయన దోచుకున్నాడు, వాళ్లకు దొరికింది వాళ్ళు దోచుకున్నారు. ఇప్పుడు అంటున్నాడు వీళ్ళకందరికీ సర్వేలు చేశా, వీళ్ళందరూ లాభం లేదని. అసలు సర్వే నువ్వే లాభం లేదంటున్నారు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో.
టీడీపీ జనసేన కూటమి అధికారం కోసం ప్రయత్నించడం లేదు, ప్రజల్ని రాష్ట్రాన్ని కాపాడుకునేందుకే తమ ప్రయత్నమన్న చంద్రబాబు దీనికోసం ప్రజలంతా కలిసి రావాల్సిందిగా కోరారు.